ప్రజాపాలనలో విద్యారంగానికి పెద్దపీట, పదేళ్లలో విద్యాభివృద్ధికి చేసింది శూన్యం. అసెంబ్లీ వేదికగా కొత్త అబద్ధపు నాటకాలు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో విద్యారంగానికి పెద్దపీట వేస్తుందని, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో గురుకులాలను పట్టించుకున్న పాపాన పోలేదని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం దుబ్బాక మండల పరిధిలోని రఘోత్తంపల్లి, పెద్ద చికోడు గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలకు ప్రారంభించారు. అనంతరం అక్బర్పేట భూంపల్లి గ్రామంలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేళ్లు ఎంపీగా ఉండి సొంత మండలంలోని విద్యాభివృద్ధికి పైసా ఖర్చు చేయని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మతి భ్రమించింది ఉందన్నారు. కాంగ్రెస్ పాలనలో విద్యారంగానికి పెద్దపీట వేస్తుందని ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక నిండు ప్రభుత్వంపై అసెంబ్లీ వేదికగా అబద్ధాల నాటకాలు ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. అందుకు నిదర్శనం ఇటీవల హబ్షిపూర్లోని మహాత్మా జ్యోతిరావు బాపులే గురుకుల పాఠశాలలో 7వ తరగతి విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడితే 6వ తరగతి విద్యార్థి అని అసెంబ్లీలో మాట్లాడడం తనకు నియోజకవర్గంపై ఏ అవగాహన లేదని ఎద్దేవా చేశారు. తన తండ్రి ముత్యం రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2,40,00,000 రూపాయలతో ఇండోర్ స్టేడియానికి స్థలాన్ని కేటాయిస్తే పదేళ్లు ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి అదే స్థలంలో అసంపూర్తిగా భవన నిర్మాణం చేసి అబాసుపాలు కావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, ఉపాధ్యక్షుడు నరేందర్ రెడ్డి, కూడవెల్లి ఆలయ చైర్మన్ రాజిరెడ్డి, నాయకులు సోలిపేట ప్రసాద్ రెడ్డి, పద్మారెడ్డి, అమర్ రెడ్డి, బొంగురం బాలరెడ్డి, బూరాని శ్రీకాంత్, ఐరేని సాయిగౌడ్, మాజీ సర్పంచ్ భూపతి రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, వెంకటచారి, ముత్యం, గడ్డం శ్రీనివాస్ గౌడ్, బొంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్, భీమరావు, ఏలూరి కమలాకర్, దామోదర్ గౌడ్, రాజిరెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
దుబ్బాక మండలం రఘోత్తంపల్లిలో ఎన్ఆర్జీఎస్ ద్వారా 20 లక్షల రూపాయలు సీసీ డ్రైను శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈరోజు పొద్దున అసెంబ్లీ చూస్తూ ఉంటే నాకు నవ్వాలనో ఏడవాలనో అర్థం కాలే. మన ఎమ్మెల్యే మతిమరుపు ఎమ్మెల్యే హాస్టల్ సందర్శించిండు. ఏ తరగతి అయినా ఆత్మహత్య ప్రయత్నం చేసినా కూడా తెలియదు. ఆయన 7వ తరగతి చదివేట ఆయన 6వ తరగతి అన్నాడు. అరకోరు వసతులు అంటున్నాడు. అది గతంలో 2014 కంటే ముందు 2013లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముత్యంరెడ్డి గారు 2,41,00,000తో స్టేడియం శాంక్షన్ చేస్తే ఆ ఇండోర్ స్టేడియం ఏదైతే నిర్మాణం అయిందో దాన్ని నువ్వు డార్మెటరీగా వాడుతున్నావు. దాని తర్వాత నువ్వు 2 సార్లు ఎంపీగా గెలిచినావు, ఒక్క రూపాయన్న ఎంపీ నిధులు పెట్టినావు హాస్టల్కు. మళ్ళీ నువ్వు శాసనసభ్యుడు ఉన్నావు, నీ ఎంపీ ఉన్నప్పుడే 3 ఎకరాల భూమి ఏదైతే ఆ స్కూల్ కూడా అన్యకాంతం అయిపోయింది, దాన్ని పట్టించుకున్న పాపాన బోలే. ఇవాళ వచ్చి ప్రభుత్వం అరకోరు వసతులు అని మాట్లాడుతున్నాం. పేరెంట్స్ టీచర్స్ పేరెంట్ వీడియో ఉన్నది నా దగ్గర, మంచి వసతులు మంచి భోజనం కల్పిస్తున్నారు, మంచిగా చెప్తున్నారని. ఏ స్కూల్కైనా పేరెంట్ టీచర్ కమిటీ ముఖ్యం, వాళ్ళే సర్టిఫై చేస్తారు, మంచిగా మంచిగా భోజనాలు పెడుతున్నారు, అన్నీ బాగా చెప్తా ఉన్నారు. కొంచెం మ్యాథ్స్ కొంచెం అర్థం కాకుండా మళ్ళీ క్లాస్ తీసుకొని చెప్తున్నారు అని. నీకు తరగతి తెలియదు, నువ్వు ఎంపీగా ఉన్నావు, నీ సొంత మండలము, దానికి ఎన్ని నిధులు ఈయన ఎంపీ ల్యాండ్స్లో పెట్టిండు? 2 సార్లు ఎంపీగా గెలిపిస్తే స్కూల్కి ఏమైనా పెట్టిండా? కాంగ్రెస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయిన స్టేడియంని నువ్వు వాడుకుంటున్నావు తప్ప కొత్తగా తీసుకొచ్చిన శాంక్షన్ లేదు. కేవలం నిధులన్నీ సిద్దిపేట పోతూ ఉంటే సిద్దిపేట నాయకుల దగ్గర ఒక మచ్చుకున్న లెక్క నిలవడవు తప్ప ఈ ప్రాంత అభివృద్ధి చేసింది ఏం లేదు. ఫోటోలు దిగడం, సోషల్ మీడియాలో పెట్టడం, చేయడం. అసలు దుబ్బాక నియోజకవర్గంలో చాలా గ్రామాలకు కాలువలే లేవు. సిద్దిపేట నియోజకవర్గం మొత్తం ప్రతి ఊరు కాలువ వేసుకున్నావు. నువ్వు ఇక్కడ గెలిచి నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు నా నియోజకవర్గంలో ఏ కాలువలు ఎటు పోతున్నాయని ఒక ఏదైనా సర్వే చేసి అధికారులతో కూర్చొని ఎప్పుడైనా చేసినావా? మరి ఎందుకు దాదాపు చేగుంట మండలము, దౌలతాబాద్ మండలం చాలా గ్రామాలకు ఎందుకు కాలువలు లేవు? అసలు లైనే లేదు, మ్యాపే లేదు. మరి ఏం చేసినావు ఈ తెలంగాణ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఏం చేసినావో దుబ్బాక నియోజక ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం స్థానిక ఎమ్మెల్యేకు ఉంది.